Tollywood star hero power star Pawan Kalyan గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. Janasena పార్టీని స్థాపించి దాదాపు పన్నెండు సంవత్సరాలు కావిస్తోంది. ఈ పన్నెండు సంవత్సరాల్లో Janasena పార్టీ అద్భుతమైన విజయాల్ని సాధించిందని చెప్పుకోవచ్చు. దాదాపు అన్ని విజయాలు ఆయనకి తోడ్పాటు ఇచ్చాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో అద్భుతంగా విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న Pawan Kalyan గారి గురించి దేశవ్యాప్త రాజకీయ నాయకులు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. మరోవైపు Janasena పార్టీలోకి జాయిన్ అయినందుకు మరియు పొత్తులు పెట్టుకునేందుకు చాలా పార్టీలు ముందుకు వస్తున్నాయి. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి కోసం ఏకంగా మంగళగిరి Janasena పార్టీ ఆఫీస్కి చేరుకున్నారట ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ ys sharmila గారు. దీంతో బిగ్ షాక్లో ఉన్నారట వైఎస్ జగన్ గారు. త్వరలోనే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Janasena తో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో Pawan Kalyan గారితో షర్మిల భేటీ అనంతరం ఒక అధికార ప్రకటన అయితే రావాల్సి ఉంది. అయితే ఈ భేటీ గురించి అధికార ప్రకటన రావాల్సి ఉండగా దీనిపై త్వరలోనే ఒక ప్రకటన రానున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సి డిప్యూటీ సీఎంగా ఉన్న Pawan Kalyan గారు త్వరలోనే సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు అంటూ ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయకేతనం ఎగరేసిన Pawan Kalyan గారు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చాలామంది అనుకుంటూ ఉన్నారు.